Hello all, welcome to my channel. ఈరోజు అయితే నేను Kerala one of the best sweet recipe అయితే చూపిస్తున్నాను. దీనికి ఒక చుక్క ఆయిల్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. దీనికి ఏంటంటే మంచిగా పనసతొనలు అండ్ పచ్చి కొబ్బరి అయితే తీసుకోవాలి. అందులోనూ పచ్చి కొబ్బరి చాలా హెల్దీ, పనసతొనలు కూడా మంచి హెల్దీ food. వీటి కాంబినేషన్లో sweet అంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఫస్ట్ పచ్చి కొబ్బరి తీసుకొని మంచిగా మిక్సీ పట్టుకొని అదే మిక్సీ జార్లో పనసతొనల్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఈ రెసిపీకి కావాల్సింది ఏంటంటే ఒక చిన్న గ్లాసులో వాటర్, కొంచెం బెల్లం, పచ్చి కొబ్బరి అండ్ పనసతొనల పేస్ట్ సరిపోతుంది. చాలా ఈజీగా, క్విక్గా, ఫాస్ట్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. గ్యాస్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని వాటర్ వేసుకోవాలి. వాటర్లో మనం తీసుకున్న బెల్లం యాడ్ చేసుకోవాలి. వేడి మీద బెల్లం తొందరగా కరుగుతుంది. ఈలోపు మనం ఇలాచీ దంచుకుంటే సరిపోతుంది. 2 ఇలాచీలు తీసైతే నేను మంచిగా పొడి చేసుకొని ఈ బెల్లంలో యాడ్ చేసిన. ఇప్పుడు ఏంటంటే వేడి మీద బెల్లం కరిగిపోవడం వల్ల మంచిగా 2 మినిట్స్లోనే అయిపోతుంది. ఇందులో నేను పచ్చి కొబ్బరి యాడ్ చేస్తున్నా. ఎలాంటి పానకం రావాల్సిన అవసరం లేదు. పచ్చి కొబ్బరి వేసుకున్నాక 1 by 1 మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పనస తొనల పేస్ట్ కూడా యాడ్ చేసినాక, ఆ ప్యూరీ యాడ్ చేసినాక మంచిగా కలుపుకొని ఒక 2 మినిట్స్ తర్వాత ఏంటంటే ఒక 3 స్పూన్ల బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. వరి పిండి యాడ్ చేసి అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఒక 5 మినిట్స్ అలా కలపంగా మొత్తం పిండి అంతా దగ్గరికి వస్తుంది. మన రెసిపీ అయితే రెడీ అయిపోయినాక గ్యాస్ ఆఫ్ చేసుకొని పనసాకులే తీసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. ఈ రెసిపీకి ఆయిల్ అవసరం లేదని చెప్పిన కదా, పనసాకులను ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవచ్చు. దారమైనా చుట్టుకోవచ్చు, లేకపోతే పుల్లైనా గుచ్చుకోవచ్చు. ఇలా కోన్ లాగా సమోసా లాగా అయితే ఫోల్డ్ చేసి పెట్టేసిన నేను. వీటిని ఏంటంటే ఇడ్లీని బాయిల్ చేసినట్టు ఒక 10 మినిట్స్ వీటిని మంచిగా మనం ఇడ్లీ పాత్రలో తీసుకొని బాయిల్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. నేను ఫస్ట్ టైం కేరళకు వచ్చినప్పుడు తిన్న ఫస్ట్ sweet ఇదే అండి. అసలు ఫస్ట్లో తిన్నప్పుడు నాకు అంత డిఫరెంట్గా ఏదో డిఫరెంట్ sweet లాగా ఉంది కానీ బాగుంది అన్నట్టు అనిపించేది. ఉంటూ ఉంటూ ఉంటుంటే ఒక్కొక్క food ఐటమ్ అంతా నేను ఇంట్లో కానీ పిల్లలకి కానీ అన్నీ అలవాటు చేశాను. చాలా ఈజీగా and healthy recipe. Thank you for watching my vlog. Please do subscribe my channel. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను లైక్ కూడా చేయండి. Thank you. చూడండి ఎంత సూపర్గా బాయిల్ అయిపోయిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Do subscribe.